మన వాళ్ళందరూ గుడ్ మార్నింగ్ అండి. అందరూ చాయ్ దగ్గర, కాఫీ దగ్గర టిఫిన్ చేశారా?
నా
బిజీ లేజీ మార్నింగ్ చిన్న minivlog అనమాట.
నిన్నటి
ఊరు పోయేస్తుంది, ఎందుకులే వీడియో తీయడం అనిపించింది. అప్పటికి మార్నింగ్ చేసి పొద్దున అన్ని పనులు చేసుకుని బయట పనులు అదే చింపుకునేది, నీళ్ళు చల్లుకుని ముగ్గులు వేసుకునేది, ఆ పని అయితే అయిపోయింది. కానీ కూర్చొని ఉండగా నాకైతే ఒక చెయ్యి ఆడటం లేదు. ఎందుకంటే ప్రతిరోజు వీడియో తీసి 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 అలవాటు అయిపోయింది కదా. ఇప్పుడు వీడియో తీయపోతే నాకు ఎట్లా ఉంటుంది మీరే చెప్పండి.
బయట
బయట పనులు అయితే వీడియో షూట్ చేయలేదు. ఇంకా మిగతా పనులు అయితే చాయ్ పెట్టేసుకొని, అది హాట్ వాటర్ తాగేసి చాయ్ పెట్టేసుకొని, ఆ తర్వాత ఏం చేసినాను, బట్టలు అయితే బాధేసుకున్నాను. ఆ తర్వాత ఏం చేశాను, అన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయండి బాబు. మళ్ళీ వెనక్కి పోయి చూసుకోవాల్సి వస్తుంది. నేను బట్టలు ఉతికి వచ్చి స్నానం చేసేసినాను. మా పిల్లలు ఇద్దరు లేగలేదు, చూసారు కదా మీరు. నేను పోయి అద్దం దగ్గర అదే తలదూకుంటా ఉన్నాను. ఇక్కడ వాళ్ళిద్దరైతే లేగలేదు. నేనైతే దోశలు వేసేసుకుని తినేసి బట్టలు ఆరేసేసుకొని ఇంకా అంట్లన్నీ తోమేసుకొని బియ్యం కడిగేసి కోడిగుడ్డు అయితే పొయ్యి మీద వేసిన కోడిగుడ్లు కూర చేద్దామని ఈ రోజు అయితే.
ఒకటి మర్చిపోయినా.
నా కరెంటు బిల్లు వచ్చింది చూపించలే మీకు. నాకైతే హార్ట్ attack వచ్చినంత పని అయింది. వెయ్యి రూపాయలు పైన వచ్చింది అబ్బా కరెంటు బిల్లు.
ఎండకి.
కరెంటు బిల్ మీకు ఎంత వస్తుంది?